యాక్చువల్గా నరసాపురం గడ్డి అండి. ఈయన నలభై సంవత్సరాల నుంచి టీ పెడుతున్నాడు. గతంలో నేను ఒక వీడియో చేశాను, మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. టీ అతను మాత్రం అద్భుతం అన్నమాట అండి, అమృతంలా పెడతాడు. ఇక్కడ నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని స్టాల్స్ ఉన్నా కూడా నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి గడ్డే టీ పెద్ద సూపర్గా ఉండదండి, నార్మల్గా ఉంటుంది. కానీ ఇక్కడ టీ తాగినోడు మళ్ళీ మళ్ళీ వచ్చి తాగుతాడు అన్నమాట. సూపరు. ఇప్పుడు లేస్ పార్క్కి వెళ్ళే మార్గం మధ్యలో ఈ గడ్డి గారి దగ్గర ఒకసారి టీ టేస్ట్ చేసి వెళ్దామని ఇక్కడ ఆగామన్నమాట. టీ అయితే ఫర్ ఎవర్ ఎప్పుడు అలాగే ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ లేస్ పార్క్ వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, మన మామూలుగా మనకి చేతి అల్లికలు, కుట్టు, లేస్ అల్లికలు ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఎక్కువ ఉంటాయి. మనం చిన్నప్పుడు ఈ లేస్ అల్లికలు ఎప్పుడు కూడా మధ్యాహ్నం భోజనాలు చేసినప్పుడు తర్వాత మహిళలందరూ కూడా అరుగుల మీద కూర్చుని అల్లికలు అల్లుతూ ఉంటారు. గోదావరి జిల్లాలో మీకు సర్వసాధారణంగా కనిపించేటువంటి సన్నివేశం, దృశ్యం ఇది. అయితే ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో జీవన విధానంలో ఇవన్నీ కనుమరుగైపోయినాయి. ఎందుకంటే విదేశాల నుంచి వచ్చేటువంటి ఉత్పత్తులు ఇవన్నీ కూడా, లేకపోతే మిషనరీ అవి వచ్చేయడం వల్ల ఇవి ఆల్మోస్ట్ ఆల్ దూరం అయిపోయినాయి. అయితే దీని అంతటికీ హబ్ ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురంలో ఒక ఇంటర్నేషనల్ లేస్ పార్క్ని ఏర్పాటు చేశారు చాలా కాలం క్రితం. అయితే అక్కడ ఇప్పుడు ఒక మూడు రోజుల పాటు వివిధ రాష్ట్రాల నుంచి, దేశ నలుమూల నుంచి వచ్చినటువంటి అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి హస్తకళలు ఇక్కడ ప్రదర్శనగా పెట్టారు. ఎగ్జిబిషన్ కమ్ సేల్ చాలా బాగున్నాయి. మీకు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా ఇలా అన్ని రాష్ట్రాల నుంచి చేతి హస్తకళల ప్రదర్శన ఇక్కడ అద్భుతంగా ఉంది. మీకు అన్ని రకరకాల స్టాల్స్ పెట్టారు. ప్రతిదీ కూడా ఒక్కో రాష్ట్రం ఒక్కో రకమైనటువంటి కళా నైపుణ్యం ఉంటుంది అనమాట. కొంతమంది బట్టలు అల్లుతారు. కొన్ని మనకి తెలంగాణలో పోచంపల్లి ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వస్తే ఈ లేస్ అల్లికలు గోదావరి జిల్లాలో ఉంటాయి. అలాగే ఒరిస్సాలో హస్తకళలు చాలా ఫేమస్. మేము లాస్ట్ టైం ఒకసారి కుమిలి అని చెప్పేసి ఒక ఊరు వెళ్ళాం. మొత్తం ఊరు ఊరంతా కూడా హస్తకళలే. మీకు ఒకసారి ఎప్పుడైనా అవకాశం దొరికితే చూపిస్తాను నేను. ఇక్కడ అంటే ఇలాంటి ఎగ్జిబిషన్ మనకి వెళ్ళటం వల్ల ఏంటంటే అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి హస్తకళలు ఒకేసారి ఒకే టైంలో మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి హస్తకళల ప్రదర్శన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఇంటర్నేషనల్ లేస్ పార్క్లో పెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. అవేంటో, ఆ స్టాల్స్ ఏంటో, ఆ వివరాలు ఏంటో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. నడండి.
ఇది నమూనా అండి లేస్ పార్క్, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ లేస్ పార్క్ అన్నమాట. మహిళలు అల్లినటువంటి అన్ని ఈ హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనగా ఉంటుంది. మామూలు రోజుల్లో కూడా దొరుకుతుంది అన్నమాట. దాని నమూనా ఇక్కడ ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం మనం. ఇలాగ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మహిళల చేత చేసినటువంటి అల్లకాలు, చేనేత వస్త్రాలు అన్నీ కూడా ప్రదర్శనగా పెట్టారండి. ఇది ఒరిస్సా నుంచి వచ్చినటువంటి ఈ కళాకారులు అనమాట. చూడండి, ఇక్కడ చీరలు అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఒడిశా నుంచి తీసుకొచ్చినటువంటి చేనేత వస్త్రాలు, ఇలా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి హ్యాండీక్రాఫ్ట్స్ అన్నమాట. చిన్న చిన్న కీ చైన్లు, చిన్న చిన్న గ్లాసులు, అద్దకాలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారండి వీళ్ళు. వెస్ట్ బెంగాల్ నుంచి. ఈ హ్యాండిక్రాఫ్ట్స్ పర్సులు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి.
దేశ నలుమూల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కళాకారులు ఇక్కడ తాము తయారు చేసినటువంటి హస్తకళలను ప్రదర్శించారండి. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి ఎన్నో రకాలు, అంటే ఆభరణాలు కానీ, డెకరేటివ్ ఐటమ్స్ కానీ, మహిళలు వాడేటువంటి ఎన్నో వస్తువులు ఇక్కడ ప్రదర్శనగా ఉంచారు. అంటే మన దేశంలో ఉన్నటువంటి ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. రాజస్థాన్ వాళ్ళు ఒక రకంగా తయారు చేస్తే, ఉత్తరప్రదేశ్లో ఒక రకంగా తయారు చేస్తారు, ఒరిస్సా వాళ్ళు ఒక రకంగా తయారు చేస్తారు. కొన్ని రకాలైనటువంటి హస్తకళలు ఒక్కో రాష్ట్రానికి ప్రత్యేకత ఉంటుంది అనమాట. ఆ రాష్ట్రాలలో పేరొందినటువంటి డ్వాక్రా మహిళలు తయారు చేసినటువంటి వస్తువులు అన్నమాట అండి. ఇందులో బట్టలు ఉన్నాయి, హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి, రకరకాల డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ఇత్తడి వస్తువులు ఉన్నాయి, అలాగే లేస్ ఐటమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఉభయ గోదావరి జిల్లాల్లో మహిళలు తయారు చేసినటువంటి లేస్ వస్తువులు కూడా ఉన్నాయండి. ఇవి అయితే అరుదుగా లభించేటువంటి వస్తువులండి. ఎందుకంటే బయట మార్కెట్లో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వస్తువులు, ఉత్పాదనలు దొరికేటువంటి అవకాశం లేదు. ఇవన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద దొరికేలాగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి స్టాలు చాలా చాలా అద్భుతంగా అనిపించిందండి నాకైతే కనుక. ఎందుకంటే ఒకే స్టాప్లో అంటే ఒకే రూఫ్ కింద అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి ప్రొడక్ట్స్ లభ్యమవటం అంటే మనం ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కనుక స్పెండ్ చేస్తే కనుక మనం ఇక్కడ అన్ని స్టాల్స్ని మనం సందర్శించవచ్చు. మనకు నచ్చినటువంటి వస్తువులు, మనం వాడే వస్తువులు, అంటే ముఖ్యంగా మహిళలు వాడేటువంటి వస్తువులు, ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా మనం కొనుగోలు చేసుకోవచ్చండి. రేట్లు కూడా చాలా చాలా రీజనబుల్గా అనిపించినాయి నాకైతే. ఎందుకంటే చిన్న కీ చైను ఒక ఇరవై రూపాయలండి. చాలా అద్భుతంగా తయారు చేసినటువంటి కీ చైన్ అది. అలాగే చిన్న చిన్న ఇత్తడి వస్తువులు, మూలను పెట్టుకునేటువంటి decorative items, flower vases, artificial flower vases ఇవన్నీ కూడా చాలా మట్టుకి న్యాచురల్గా తయారు చేసినటువంటి, అంటే ఆయా రాష్ట్రాల్లో దొరికేటువంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ ద్వారా తయారు చేసేటువంటి ఐటమ్స్. చూడండి, ఇవన్నీ కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అలాగే ఇవి వెదురుతో తయారు చేసినటువంటి దువ్వాన్లు, చెక్కలతో తయారు చేసినటువంటి గరిట్లు, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ మూడు రోజుల పాటు ఈ ప్రదర్శన నిర్వహించారు. చాలా బాగా అనిపించింది. విజిటర్స్ కూడా చాలా పెద్ద స్థాయిలో వచ్చారని చెప్పేసి అక్కడ నిర్వాహకులు చెప్పారు. దాదాపుగా ఒక యాభై వరకు స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ చీరలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. ముఖ్యంగా ఇవి ఒరిస్సా నుంచి తీసుకొచ్చినటువంటి చీరలు ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ కూడా ఒకదానికొకటి పేరు పెట్టలేని విధంగా ఉన్నాయి. ప్రతి చీర కూడా నాకు అద్భుతంగా అయితే అనిపించింది. మీకు మామూలుగా న్యాచురల్గా బట్టల షాపుల్లోనూ వేరే ఎగ్జిబిషన్లోనూ దొరకనటువంటి ఫ్యాబ్రిక్స్ ఇక్కడ బాగా దొరికినాయి. మహిళలకైతే తెలుస్తుంది పూర్తిగా. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. ఎందుకంటే వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఉన్నాయండి ఈ ఈ శారీస్, ఈ ఒరిస్సా స్టాల్ ఇది. అలాగే మిగతా స్టాల్స్లో కూడా చాలా బాగా అనిపించిందండి నాకు. ఇలాంటి స్టాల్స్ ఉంటే కనుక, ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఉంటే కనుక ఎప్పుడైనా మనం తప్పక సందర్శించాల్సినటువంటి ఇదన్నమాట. ఇది ఉత్తరప్రదేశ్ వాళ్ళు తయారు చేసినటువంటి పెట్టినటువంటి స్టాల్ చూడండి. బ్రాస్ ఐటమ్స్ ఎంత అందంగా ఉన్నాయో అసలు భలే అనిపించింది అసలు. డెకరేటివ్ ఐటమ్స్ ముఖ్యంగా, అలాగే పూజా వస్తువులు, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. అంటే ఉత్తరప్రదేశ్ అనేది ఈ బ్రాస్ ఐటమ్స్కి ఫేమస్ కదండి.
ఇలాగ ఒకటి కాదు రెండు కాదు చాలా చాలా. అలాగే బై ఆర్డర్, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా వీళ్ళు సప్లై చేస్తామని చెప్పారు.
చాలా బాగుంటుంది, బరువు కూడా ఉంది బాగా. చూడండి, ఇది ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి కళాకారులు పెట్టండి. ఈ ఎలిఫెంట్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇది ఇలా అంటే ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఈ బ్రాస్ ఐటమ్స్కి చాలా ఫేమస్ అనమాట. ఈ ఈ చూడండి ఎంత నగిషి అది కూడా ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది కదా. ఇందులో రకరకాలైనటువంటి యానిమల్స్ ఉన్నాయి. అలాగే ఇతర వస్తువులు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఈ ఇతర వస్తువులు ఉత్తరప్రదేశ్లోని చాలా ఉన్నాయి. అలీగఢ్, గజియాబాదు, మొరాదాబాదు, ఇలా ఇవన్నీ కూడా ఈ ఉత్తర కాటేజ్ ఇండస్ట్రీస్ కింద ఉంటాయన్నమాట అండి అక్కడ. సో చాలా బాగున్నాయి. ఇలాంటి ఫినిషింగ్ అయితే మనకి ఉండవు. గోదావరి జిల్లాలో అయితే మనకు అజ్జరం లాంటి ఏరియాలో కొన్ని కాటేజ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఉత్తరప్రదేశ్ నుంచి ఇంపోర్ట్ చేసి చేస్తూ ఉంటారు. చాలా బాగున్నాయి కదా ఈ హ్యాంగింగ్ బెల్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. పర్లేదు, రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇది రాజస్థాన్ వాళ్ళ స్టాల్ అనమాట అండి. రాజస్థాన్ కూడా హ్యాండీక్రాఫ్ట్స్కి చాలా ప్రసిద్ధి అనమాట అండి. ఉత్తరప్రదేశ్ తర్వాత అంత ఫేమస్ హ్యాండీక్రాఫ్ట్స్ రాజస్థాన్లోనే ఉన్నాయి. చూడండి, కీచెన్లు అవి కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. How much this one keychain? Twenty rupees. Twenty rupees. Okay, nice. వచ్చి ఇరవై రూపాయలండి. నిజంగా ఈ ఈ హ్యాండీక్రాఫ్ట్స్ చేసినందుకే వచ్చండి. ఇరవై రూపాయలకి ఏమవుతుందండి? గట్టిగా మాట్లాడితే టీ కాఫీ కూడా రాదు. అలాంటిది అద్భుతమైనటువంటి, మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. ఇరవై రూపాయలకి హ్యాపీయెస్ట్. ఓకేనండి, నేను ఇవి తీసుకున్నాను. హండ్రెడ్ అయినా? Thank you, thank you. ఇది కర్ణాటక వాళ్ళ స్టాల్ అండి. వీళ్ళకి సౌత్ ఇండియాలో one of the best saris వీళ్ళు తయారు చేస్తారు కదా. రకరకాల శారీస్ బాగున్నాయి, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. అంటే థౌజండ్ రూపీస్ నుంచి త్రీ థౌజండ్, ఫైవ్ థౌజండ్ రకరకాలు ఉన్నాయి. కానీ బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి, డిఫరెంట్ డిజైన్స్ లైక్ కలంకారీ ఆ మాదిరిగా ఉన్నాయన్నమాట అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. లేడీస్కి ఎస్పెషల్లీ ఈ స్టాల్ అయితే బాగా నచ్చుతుంది.